నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. అందుకు వారు, యూదయా బెత్లెహేములోనే ఏలయనగా, యూదాదేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రమునో అల్పమైన దానివి కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. తూర్పు దేశపు జ్ఞానులు మెస్సియా పుట్టుకను గూర్చినటువంటి ప్రవచనాలు నెరవేర్చబడటం చూసి ఆయన్ను ఆరాధించటానికి వెతుక్కుంటూ వచ్చారు. యెరూషలేము యొక్క వీధుల్లో తిరుగుచూ ఆయన గురించి ప్రజలను విచారిస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ విని హేరోదు రాజు మరియు యెరూషలేము మొత్తం భయభ్రాంతులకు గురైంది. ప్రధాన యాజకులను శాస్త్రులను పిలిపించి మెస్సియా ఎక్కడ పుడతాడో అని వారిని హేరోదు అడిగాడు. వారు యూదయాలోని బెత్లెహేము అని చెప్పారు. ఎందుకంటే ప్రభు పుట్టక ముందే దాదాపు ఏడు వందల సంవత్సరాల ముందే ప్రవక్త అయినటువంటి మీకా దాని గురించి ప్రవచించాడు. లేఖనాల్లో దేవుడు ప్రవక్తల ద్వారా చెప్పించినటువంటి ప్రవచనాలను నెరవేర్చడానికి మరియు దేవుని యొక్క ఉద్దేశాన్ని బయలుపరచడానికి యేసు ప్రభు శరీరధారిగా వచ్చాడు. మానవ పాపభారాన్ని మోసి శిలువపై చనిపోయాడు. తద్వారా ఎందరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షించబడతారు మరియు దేవుని సంతానముగా మారతారు. యేసు ప్రభు దేవుని యొక్క సర్వసంపూర్ణమై ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశాల్లో మరియు మానవ రక్షణ కార్యాన్ని నెరవేర్చాడు. మీరు కూడా ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క కృపకు పాత్రులు అవ్వాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.